నల్గొండ జిల్లా నకిరేకల్ మున్సిపాలిటీ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం వచ్చింది. చైర్మన్ గా తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ చేగోని రజిత శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో ఇరవై వార్డులు ఉండగా బీఆర్ఎస్ నుండి పదకొండు మంది, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తు నుండి ఆరుగురు కౌన్సిలర్లుగా, కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు కౌన్సిలర్లుగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒకరు కౌన్సిలర్లుగా గెలుపొందారు. పదహారు మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్ చైర్మన్ రాచకొండ శ్రీనివాస్ గౌడ్ పై అవిశ్వాసం పెట్టడంతో అవిశ్వాసం నెగ్గింది. నేడు కొత్త చైర్మన్ ఎన్నిక ఆర్డీఓ సమక్షంలో నిర్వహించారు. అనూహ్యంగా పదిహేడు మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ చేగోని రజిత శ్రీనివాస్ కు మద్దతు తెలపడంతో చైర్మన్ గా చేగోని రజిత గెలుపొందారు.
ఎందుకు ఏమన్నా వస్తాయా?
మాది అంటే పేపర్ కాబట్టి మాది బాంబులు వస్తాయిగా.
ఆహా, ఏమన్నా రేట్స్ వస్తాయా? ఏ అవసరం.
నన్ను ఎన్నుకో ఎన్నుకున్నందుకు ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మా మున్సిపల్ పాలకవర్గ సభ్యులకు మరియు మన ముఖ్య మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి గారికి, మరి ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. వారి సహకారంతో నకిరేకల్ పట్టణ అభివృద్ధిని అభివృద్ధి చేస్తాం.
ఒకసారి మీరు ఇవ్వండి మేడం. సర్టిఫికేట్ ఇస్తారు కదా, మీరు మీ చేతి నుంచి ఒకసారి ఇస్తే నేను వీడియో తీసుకుంటాను.
పర్సన్ గారి ఎన్నిక నిర్వహించడం జరిగింది. కందాల భిక్షన్ రెడ్డి గారేమో ప్రతిపాదించడం జరిగింది. గర్షకోటి సైదులు గారు బలపరిచి శ్రీమతి చౌగోని రజిత భర్త శ్రీనివాస్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రకటించడం జరిగింది.
ఓకే.